ఇప్పుడు మనకు జ్ఞానం పెరిగి, రాజ్యాంగం మీద అవగాహన పెరిగి, చట్టాల మీద అవగాహన పెరిగి మనం ఒకసారి పరిశీలిస్తే సుప్రీంకోర్టు తొమ్మిది మంది ధర్మాసనం ఏ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ఆధారంగా ఈ యాభై పర్సెంట్ నిబంధన పెట్టింది అనేది ఎవరికి అంతుపట్టలేదు. అలాంటి నిబంధన ఎక్కడ కూడా మనకు భారత రాజ్యాంగంలో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ ఉన్నాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టుకు సొంతంగా చట్టాలు చేసే అధికారం లేదు. సుప్రీంకోర్టుకు చట్టాలు చేసే అధికారం లేదు. సో ప్రభుత్వం చేసిన చట్టాలను సమీక్షించి న్యాయబద్ధంగా ఉన్నాయా లేదా, రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా అని వాళ్ళు నిర్ధారించాల్సిన పరిస్థితి. కానీ వాళ్ళు కొత్తగా చట్టం చేసి యాభై పర్సెంట్ దాటకూడదనేది వాళ్ళు వాళ్ళ పరిధి పరిమితి వాళ్ళు దాటి ఈ ఈ ఈ తీర్పు చెప్పారన్నట్టుగా చాలామంది మేధావుల అభిప్రాయం. ఇప్పుడు దాన్ని రివ్యూ చేయడానికి వేస్తే మళ్ళీ ఎప్పుడది ఇదవుతుందో తెలియదు. దాన్నే సుప్రీంకోర్టు వారే ఒకసారి సమీక్షించి దాని చట్టబద్ధతను సమీక్షించి వాళ్ళు. ఏ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ కులాలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషను ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ, మున్సిపాలిటీలు వీటిలో జరగబోయే ఎన్నికలకు మనకు ఒక సంపూర్ణ కులగణన చేసి సో దాన్ని అసెంబ్లీలో ఒక బిల్లు పాస్ చేసి దాన్ని గవర్నర్ గారికి పంపటం. సో గవర్నర్ గారు దాన్ని ఆమోదించలేదు. సో ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్రపతి గారికి పంపుతాడు. సో ఇది పరిస్థితి. సో దాని మీద ఆల్రెడీ ఒక పౌరుడు ఆయన హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టులో ఈ పెంచిన ఈ రిజర్వేషన్ చెల్లదు, అది యాభై పర్సెంట్ దాటింది కాబట్టి అది చెల్లదు అని హైకోర్టు తీర్పు చెప్పటం, దాని మీద మళ్ళా మన ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టు కూడా దాన్ని సమర్థించి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర హైకోర్టు జడ్జిమెంట్ను సమర్థించి సో దాన్ని.